మన ఇంటికి మనుషుల్ని పంపించింది ఎవరో కాదు పోలీస్ వాళ్ళే అవును బాబు కొత్తగా వచ్చిన కమిషనర్ మహేందర్ రెడ్డి అవును సార్ పెద్ద ఇన్ని లేపాలన్నది టార్గెట్ కానీ ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న పెద్ద తలకాయలందరినీ లేపేయాలనుకుంటున్నారు అది కూడా పది రోజుల్లో మల్లేషు రాఖీ అరుణాచల్ సంపు సాంబశివం యాదగిరి మన్సూర్ సేతుపతి తర్వాత రౌడీ అన్న వాడెవడో తలెత్తకూడదు అందరినీ షూట్ చేసి పారేంటి ఐ వాంట్ మై సిటీ క్లీన్ ఎన్కౌంటరా కాదే నాకు గ్యాంగ్ అని చెప్పారే ఛతిపతి వాళ్ళ ఇంటికి రౌడీని పంపైతే ఈ ఊళ్ళో ఎవరికీ లేదు వచ్చింది పోలీసులే నాకు తెలుసు ఏది వద్దని చెప్పారు కదా ఎందుకు తొందరపడ్డారు ఇప్పుడు చాలా బాగా నువ్వు ముంబైలోనే కదా ఉండేది నీకు దీనికి ఏ సంబంధం లేదు బయలుదేరు పోరా నేను మంచి కోరు చెప్తున్నాను ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపో నన్ను పంపించి ఏం సార్ కాల్ చంపేస్తారా ఎంతమందిని పది మందిని ఇరవై మందిని సరిపోతుందా నాకు తెలిసిన ఈ విషయం వాళ్ళకి తెలిసి ఏమవుతుందో మీకు తెలుసు వాళ్ళ కాన్స్టబుల్ అయినా ఒకటే కమిషనర్ అయినా ఒకటే బెదిరిస్తున్నావా మీ నాన్న స్థానంలోకి రావాలనుకుంటున్నావా లేదు సార్ అవకాశం ఏమంటున్నాను మీరు వాళ్ళని చంపాలనుకుంటున్నారు నేను వాళ్ళని మార్చాలనుకుంటున్నాను వాళ్ళనా వాళ్ళని మార్చలేవు వాళ్ళ మీద వారానికి వంద కేసులు వస్తున్నాయి మారుస్తావా వైలెన్స్ వాళ్ళ రక్తంలోనే ఉంది వైలెన్స్ వాళ్ళ రక్తంలో లేదా సార్ వాళ్ళ బ్రెయిన్లో ఉంది నట్లు బోల్ట్ ప్లేట్లతో తెలివి ఫీలింగ్స్ లేని రోబోట్ ని కూడా నేను చెప్పింది చెప్పినట్టు చేయించగలను నా మంచి చెడు చూసి నన్ను పెంచిన వాళ్ళు నా మాట విని నేను చెప్పినట్టు చేస్తారు వాళ్ళు ఇలా అయిపోవడానికి మా నాన్న కూడా ఒక కారణం సార్ అందుకే వాళ్ళని మార్చాలనుకుంటున్నాను ఒక అవకాశం సార్ నువ్వు మహాభారతం చదివా మహాభారతంలో కృష్ణుడు వంద అవకాశాలు ఇచ్చినా కౌరవులు మారలేదు ఆయనే వాళ్ళని చంపేశాడు ఒక్క అవకాశం కదా దాడికింది ఇస్తాను ఓ ఆరు నెలలు సరిపోతుందా కానీ ఈ ఆరు నెలల్లో వాళ్ళ మీద ఓ చిన్న పెట్టి కేసు కూడా ఫైల్ అవ్వకూడదు ఏ స్టేషన్లోనూ ఏ ఒక్కరి మీద ఒక్క కేసు కూడా ఉండకూడదు జరిగే పనినా గుర్తుపెట్టుకో ఒప్పందం మీతే నోబడీ కెన్ సేవ్ దెమ్ మహాభారతంలో కృష్ణుడు పాండవుల వైపు నుంచున్నాడు అదే కృష్ణుడు కౌరవుల వైపు ఉంటే వాళ్ళకి నేను ఉన్నాను అదే మహాభారతాన్ని ఒకసారి యుద్ధం లేకుండా ఉంచుకోండి సార్ తెలగప్పుడు నుంచి మాట్లాడుతున్నా అయ్యా మీరెప్పుడొస్తున్నారయ్యా ఇక్కడ రోజుకు ప్రారంభం అవుతుంది అయ్యా బ్రాయ్ మీలో ఇరవై మంది బయలుదేరి ఆ ఊరికి వెళ్ళండి ఊరికి అగన మీకేమన్నా బుర్రగా అని తొప్పిందా మన ఇంట్లో దాడి చేసిందే ఎవరో తెలియదు వాళ్ళని పట్టుకోవడం మానేసి మమ్మల్ని ఊరికి ఊరికెళ్ళమంటావా నాయకుడు లేని గ్యాంగు మొన్నమోపితో సమానమని నిరూపించావు మాటలు జాగ్రత్త రాసి మేము మాట్లాడుతున్నమాంటగా నేను చెప్తున్నా ఎవరో వెళ్ళకూడదు సరే వెళ్ళాలా వద్దా అని ఎప్పట్లా తేల్చుకున్నా ఎందుకు ఆగారు పర్లేదు కానివ్వండి అది బాబు బాగా ప్రాక్టీస్ చేసి అందరినీ కొట్టండి నరకండి చంపండి ఆయనపై మూడు రోజులు కాలేదు ఇంకా మీరు అసలు మనుషులేనా ఇలాంటి పనులు చేసి ప్రశాంతంగా తిండేలా తింటున్నారు రక్తం అసలు వాంతి రావట్లా ఇక్కడికి వచ్చేటప్పుడు ఎంతో ఆనందంగా వచ్చాను ఇప్పుడు అసలు ఎందుకు వచ్చానని ఉంది ఇప్పుడు చెబుతున్నాను వినండి నేను ఇక్కడ ఉన్నంత వరకు ఎవరైనా కత్తి చేత పట్టారో ఆ నిమిషం మీరెవరో నేనెవరో నేనున్నంతకాలం ఈ గడప తొక్కను మీ అసలు చూడను ఏంటి జపానికి రావా పిచ్చెక్కిందా నీకు మచ్చాయిది నీ డ్రీమ్ దీనికోసం నువ్వు చాలా కష్టపడ్డావు వీళ్ళందరూ ఎవర్రా ఆతా రౌడీ గ్యాంగేగా ఇంకేం ఆలోచించుకో బయలుదేరు నీకు వీళ్ళు రౌడీలు కావచ్చు కానీ వీళ్ళే నా సర్వసంరా వీళ్ళ చేతి ముద్దె తిన్నాను వీళ్ళ ఊళ్ళోనే పడుకున్నాను అన్ని మర్చిపోయి ఎలా రమ్మంటారా నా వాళ్ళని చెప్పుకోవడానికి నాకింకేవ్ మిగిలి ఉన్నా మనం ఆ ఊరికి వెళ్ళి తీరాలి ఎందుకంటే అది పెద్దయ్య గారు ఇచ్చిన ఆఖరి మాట మనం దాన్ని కాపాడాలి సుల్తాన్ని నేను మేనేజ్ చేసుకుంటాను తనకేం తెలియక్కర్లేదు మన ప్లాన్ ప్రకారం మీరు ఇరవై మంది ఈ రోజు రాత్రికే ఆ ఊరు బయలుదేరండి మన స్కెచ్ మిస్ అవ్వకూడదు బాడు చోవాలి ఏయ్ గేటు దాటేలోపు భయంతో ఎవ్వడి బాడీలోంచి ఏ సౌండ్ రాకూడదు పిన్ డ్రాప్ సైలెన్స్ ఎవడరా సౌండ్ చేసింది ట్రేదవ్వ అద రూపాయరా ముసుగర్రా రేయ్ ఎందుకు డోర్ తెరవకుండా నోరు తెరుస్తున్నారు అయ్యయ్యో దొరి ఎక్కడికిరా అడుగుతున్నాగా చెరువు గట్టు వరకు వెళ్ళద్దాం దానికి బ్యాగులు ఎందుకురా అవి వచ్చేటప్పుడు జంగాకి బిస్కెట్లు చాక్లెట్లు తెద్దామని నో సుల్తాన్ తాడి నాయల అయితే చెప్పకుండా ఏదో కంత్రి పని చేస్తున్నారు ఆ బాసు నేను పెళ్లి చూపులకి వెళ్తున్నా దొరికంటే నిజం చెప్పడం పెళ్లి చూపులకి అవును బాసు అది నేను నమ్మాలి ఇప్పుడు నిజం చెప్పు ఇప్పుడు ఇంకో అబద్ధం చెప్పాలా చెప్తాను బాసు పోయిన వారం మార్కెట్ కి సరుకులు తెద్దామని పోయా సరుకులు తీసుకుంటుండగా వెనక నుంచి ఒక చెయ్యి నా మీద పడింది ఉలిక్కి పడి వెనక్కి చూస్తే గిత్తలాంటి మా అత్త నన్ను చూడగానే బోరుని ఏడ్చేసింది నేనే ఏడుస్తున్నాను మా అత్త ఏడుస్తోంది మార్కెట్ మొత్తం మమ్మల్ని చూసి ఏడుస్తోంది ఇక్కడ గోడ ఉంది తెలుసు రోజు బస్సు జంగా షూలేసి అడ్డు బొంగు మా అత్త ఏడుస్తూ మాట ఒరే కింకాంగు కింకాంగు నా కూతురు నీకోసమే పుట్టిందిరా నీకోసమే ఎదురు చూస్తోందిరా వచ్చి దాని మెల్ల తాలి కట్టరా అంది నా మనసు తల్లడిల్లింది తన మాట కాదనిలేక సరే సుల్తాన్ చెప్పకుండా ముందె పిల్లని చూసొచ్చి ఆ తర్వాత చూపిద్దామని ఇది చూపిద్దామని పొట్టాడే సలహా ఇచ్చాడు ఇదేనా నాకేదో కొడుతుంది తెలుసు నీకేం కొడుతుందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయచ్చిన ఎదవని ఈ వయసులో ఈ లత్త ఎలా గుర్తుపట్టింది అనేగా చిన్నప్పటి నుంచి నాలో మారింది ఒకే ఒకటి అది నా స్టైల్ బాసు నా డౌట్ అది కాదు కింకాంగ్ ఇంకేంటి నీ కింకాంగ్ అని పేరు పెట్టింది మేము నీ అత్తంకాంగు కింకాంగు అని ఏడిచ్చింది ఏం బాసు నిజాయితీగా చెప్తున్నా నువ్వు నన్ను నమ్మట్లేదే నా ముద్దు పేరు మా అత్తకి తెలియదు కూడా నేను చేసింది తప్పవుతుందా చెప్పు ఇవి నీ చేతులు కాదు కాళ్ళు అనుకో నేను చెప్పిందంతా నిజమే నమ్మకపోతే నేను చాలా ఫీల్ అవు కథలు చెప్పలేక చస్తుంటూ ఊపుకుంటూ వస్తాడు బాయ్ నేను సుల్తాన్ గారిని అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను పెళ్లి చూపులకు వెళ్తున్నట్టు అనవసరంగా చడుగట్టు ఇరికించక బాయ్ నీకేమైనా బ్రెయిన్ ఉందా అన్ని చేపట తల తెరుచుకుని ఆయన వచ్చేసాను నాకు కాడ్చేలా చల్లి అక్కడ తీసుకొని చెలగాలి వాడు ఫుడ్ ఏ సమస్య రాకూడదంటే వైజాగ్లో ఉండకూడదు ఎవరికైతే తెలియని చోటుకెళ్ళి వాడు తల దాచుకుంటే మంచిది ఆలోచిస్తాడు చూడండి అంటే తోలు వని చేస్తాడు నిన్ను కాపాడేందుకు నా బోనస్ పెంచాలి సరేరా పెళ్లి చూపులకు నేను వస్తాను వెళ్ళాలి మావయ్య మన ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం కదా మన ఇంట్లో మొత్తం ఎంత మంది తొంభై నాలుగు మంది ఉన్నారు మన జెండాతో కలిపి రైట్ మనంతరం పెళ్లి చూపులకి వెళ్తున్నాం

ఆ ఇవన్నీ పనికిరాని పనులు దేనికి దారి ఏమో చేస్తాయి పట్టించుకోవద్దు మీరందరూ వెళ్ళండి వెళ్ళండి అమ్మా ఇదిగో వెళ్ళొచ్చి అటెండెన్స్ తీసుకుంటాను ఏ ఒక్కడు మిస్ అయినా చంపేస్తాను కాను ఇది పల్లెటూరులో లేదే ఏదో ఎడర్లా ఉంది ఈ కాలంలో వ్యవసాయం చేసేవాడు ఎవడున్నాడు అయినా నువ్వు నా అత్త కూతురు చూడడానికి వచ్చావా టూర్కి వచ్చావా మంచి ముహూర్తంలో కారు వచ్చింది వీళ్ళల్లో నాకు కాబోయే మామగారు ఎలా కనిపెట్టాలి ఈ బట్ట తలవడీ ఉంటాడు ఇంకొక వీడు కాదురా మామా వీడురా ఆమె సుల్తాన్ తను చూడదు

ఏం మాత్రం బిల్డప్ ఉంటద్దా మనుషులు పెద్ద మనుషులే తిరిగి తిరిగొచ్చా బానే ఉంది ఇచ్చింది తిరిగి కాఫీ వచ్చేసింది ముసల్దానా అతనే అల్లుడు అయ్యో చూపిస్తున్నారే బావ నిన్ను నవ్వుతున్నావు అది నా గురించి అనలేదు నీ గురించి అన్నది